Hi friends, welcome back to Geetha Ranjith KK channel. మొన్న ఒక రోజు షార్ట్స్లో మీకు చపాతీ ఎలా పొరలుగా చేయాలో ఒక విధానంలో చూపించాను. ఇది రెండో ప్రాసెస్ అనమాట. ఈ రెండో ప్రాసెస్లో కూడా మీరు చపాతీలు చేసుకున్నట్లయితే చపాతీలను మనం టైం వేస్ట్ కాకుండా తొందరగా చేసుకోవచ్చు. దాంతో పాటుగా మీరు ఈ విధానంలో చేసిన చపాతీ అనేది చాలా మృదువుగా ఉంటుంది. అలాగే మీరు ఓపెన్ చేస్తే పొరలు అనేవి వచ్చేస్తాయన్నమాట. అంత బాగుంటుంది. సో ఈ టిప్ కూడా మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంకొక పద్ధతి ఏంటంటే మరి చపాతీ పొంగడం కోసము ఒక టిప్ అండి. ఫస్ట్ మనం పెనం మీద చపాతీ వేసినప్పుడు అటు ఇటు కాల్చిన తర్వాత మాత్రమే ఆయిల్ని వేసినట్లయితే చపాతీ పొంగే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ టిప్ తప్పకుండా పాటించండి. చపాతీ చక్కగా పొంగితేనే పొరలు అనేవి వస్తాయి. టిప్పులు తప్పకుండా పాటించండి. చపాతీలు ఇలా పొరలు వచ్చేలా చూసుకోండి. మరి నేనైతే చపాతీ చేయడం కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఈజీగా పొరలు అనేవి వస్తున్నాయో. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది కదా. ఈ బాటిల్స్ ఎప్పుడూ కూడా నేను ఇదే పద్ధతిలో వాష్ చేస్తూ ఉంటాను. జనరల్గా కొద్దిగా విమ్ లిక్విడ్తో బాటిల్ కడిగేసి వాటర్ని ఫిల్ చేసుకొని మళ్ళీ యూస్ చేస్తూ ఉంటాం. క్లీన్ అయింది అనుకుంటాం కానీ లోపల మాత్రం జెమ్స్ అలాగే ఉంటాయన్నమాట. సో అలా కాకుండా ఈ పద్ధతి ద్వారా క్లీన్ చేస్తే మంచిగా క్లీన్ అవ్వడంతో పాటుగా బ్యాడ్ స్మెల్ రాకుండా కూడా చేస్తుంది. మరి ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో మీరు చూసేయండి. మరి బాటిల్స్ క్లీన్ చేయడం కోసం నేనైతే రాక్ సాల్ట్ అంటే రాళ్ల ఉప్పునైతే ఉపయోగిస్తాను. ఈ రాళ్ల ఉప్పును ఒక్కొక్క స్పూను బాటిల్స్లో వేసుకోవాలి. మనం ఉపయోగించే డిష్ వాష్ లిక్విడ్ కూడా కొంచెం కొంచెం బాటిల్స్లో వేసుకోవాలన్నమాట. ఎక్కువ మొత్తంలో కాకుండా కొద్దిగానే వేసుకోండి. బాటిల్స్ అనేవి కొంచెం ఎక్కువ స్మెల్ వస్తున్నాయి అని కనుక మీకు అనిపిస్తే హాట్ వాటర్ను కొంచెం కొంచెంగా బాటిల్స్లో పోసుకొని ఈ విధంగా షేక్ చేయండి. షేక్ చేసి ఒక 2 మినిట్స్ బాటిల్స్ను వదిలేసి తర్వాత రబ్బర్స్తో బాటిల్స్ పైన అలాగే క్యాపులను కూడా ఈ విధంగా వాష్ చేసి కడిగేసినట్లయితే కనుక బాటిల్స్ చాలా సూపర్గా క్లీన్ అవుతాయి. ఎలాంటి స్మెల్ అనేది ఉండదు. వారానికి ఒకసారి చేసినట్లయితే ఎప్పుడు బాటిల్స్ క్లీన్గా ఉంటాయి. వీడియో నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా వీడియోస్ని షేర్ చేయండి. చాలా వరకు కొంతమందికి ఏంటంటే నైట్ అస్సలు టైం ఉండక మరి కిచెన్ అంతా క్లీన్ చేయకుండా అలా వదిలేసి పడుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆఫీస్కి వెళ్ళి రావడమో టైట్ కావడమో అలాంటివి జరుగుతూ ఉంటాయి కాబట్టి వదిలేస్తారు. బట్ ఏంటంటే అలా మనం నైట్ క్లీన్ చేయకుండా వదిలేయడం వల్ల కాక్రోచెస్ అనేవి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నైట్ తప్పకుండా ఈ రకంగా మీరు క్లీన్ చేసుకొని నేను ఇంతకుముందుకు వీడియోలో చూపించినటువంటి స్ప్రే కనుక మీరు అంతా కూడా స్ప్రే చేసుకున్నట్లయితే అసలు బొద్దింకలు అనేది వచ్చే ఛాన్స్ అయితే ఉండదండి. మళ్ళీ మార్నింగ్ కూడా ఇలా నీళ్లు చల్లి మనము స్టవ్ను ఖచ్చితంగా తుడుచుకోవాలి. నైట్ తుడిచినా సరే మార్నింగ్ అయితే ఈ విధంగా తుడుచుకొని మంగళ శుక్రవారాలు అలాగే పండగల టైంలో కూడా ఇలా మనం ముగ్గును పెట్టుకొని పసుపు కుంకుమ స్టవ్కి పెట్టి పూజ చేసుకొని మనం వంట చేసుకున్నట్లయితే చాలా పాజిటివ్ ఎనర్జీ అయితే ఉంటుందన్నమాట. సో మీరందరూ తప్పకుండా పాటిస్తారని ఈ వీడియోనైతే మీ అందరి కోసం షేర్ చేస్తున్నాను. మరి వీడియో నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి వీడియోస్ని షేర్ చేయండి. కొద్దిగా చపాతీ ముద్దనైతే తీసుకొని దాంట్లో మీకు నచ్చిన ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవచ్చు. అంటే ముగ్గుల్లో ఉపయోగించే రంగులు కూడా వాడుకోవచ్చు అనమాట. గ్రీన్ కలర్లో పిండి ముద్ద తయారైంది. కొద్దిగా నూనె వేసినట్లయితే పగలకుండా ఉంటుందన్నమాట.
ఇప్పుడు ఆ ముద్దను ఇలా చపాతీలాగా చేసేసుకొని కొత్త దువ్వెనతో వీడియోలో నేను ఏ విధంగా అయితే ఇలా డిజైన్ పెడుతున్నానో ఆ విధంగా పెట్టేసి చాకుతో ఈ విధంగా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసినటువంటి నాలుగు భాగాలను నేను వీడియోలో ఏ విధంగా ఒకదానిపై ఒకటి పెడుతున్నానో అదే విధంగా పెట్టేసి వీడియోలో చూపిస్తున్నట్లుగా రోల్ కూడా చేసేసుకోండి. చూడండి, మంచి రోజ్ లాగా ఎలా కనిపిస్తుందో. తర్వాత చాకుతో ఇలా మధ్యలో ఘాటు పెట్టేసి వేలితో ఈ విధంగా ఆ లీవ్స్ని మనం విడివిడిగా చేసేసినట్లయితే చక్కగా మనకు పిండి ప్రమిద తయారవుతుంది. కొద్దిగా కలర్ఫుల్గా ఉండడం కోసం నేను గ్రీన్ కలర్లో చేశాను. ఇలా నార్మల్ పిండి ప్రమిద చేసుకోవచ్చు. మీరు ఏ కలర్లో అయినా ప్రమిదం చేసేసుకొని ఇలా నూనె వేసేసి వత్తి పెట్టేసుకొని మనం వెలిగించుకున్నట్లయితే దీపావళికి చక్కటి పిండి ప్రమిదలు రెడీ. వీడియోస్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోస్ను షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.